మళ్లీ ఊపందుకున్న అక్రమ నిర్మాణాల జోరు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అంబేద్కర్ నగర్ మిలీనియం స్కూల్ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ భూమిలో రాత్రికి రాత్రే అక్రమ నిర్మాణాలు జరుగుతున్న అటువైపు చూడని అధికారులు. అక్రమ నిర్మాణాలపై తీసుకుంటున్న నిర్ణయాలు తూతూ మంత్రంగానే ఆర్డర్లు ఇస్తూ అక్రమ భూ యజమానులకు వంతపాడుతూ అందిన కాడికి దండుకుంటూ ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవట్లేదని పలువురు ఆరోపిస్తున్నారు. దీనిపై వెంటనే రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని అక్రమ నిర్మాణాలు జరుగుతున్న వాటిపై వెంటనే నోటీసులు జారీ చేసి వాటిని కూల్చివేయాలని స్థానిక ప్రజలు, నాయకులు కోరుచున్నారు. మళ్లీ ఊపందుకున్న అక్రమ నిర్మాణాల జోరు. జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి అంబేద్కర్ నగర్ మిలీనియం స్కూల్ ప్రాంతానికి చెందిన ప్రభుత్వ భూమిలో రాత్రికి రాత్రే అక్రమ నిర్మాణాలు జరుగుతున్న అటువైపు చూడని అధికారులు.
అక్రమ నిర్మాణాలపై తీసుకుంటున్న నిర్ణయాలు తూతూ మంత్రంగానే ఆర్డర్లు ఇస్తూ అక్రమ భూ యజమానులకు వంతపాడుతూ అందిన కాడికి దండుకుంటూ ప్రభుత్వ భూమిలో అక్రమ నిర్మాణాలు జరుగుతున్న అధికారులు పట్టించుకోవట్లేదని పలువురు ఆరోపిస్తున్నారు. దీనిపై వెంటనే రెవెన్యూ అధికారులు తక్షణమే చర్యలు తీసుకొని అక్రమ నిర్మాణాలు జరుగుతున్న వాటిపై వెంటనే నోటీసులు జారీ చేసి వాటిని కూల్చివేయాలని స్థానిక ప్రజలు, నాయకులు కోరుచున్నారు.